అచ్చం బంగారం లాగా మెరిసే గోల్డ్ కవరింగ్ నగలండి. మణితాలిలో అయితే ఉన్నానండి. మంచిగా చాలా మందికి ఈ జ్యువెలరీ నచ్చుతుంది అనమాట. లాస్ట్ టైం వీడియో అయితే లక్షల్లో వెళ్ళిపోయింది. ఎంతమంది జ్యువెలరీ కోసం చూస్తున్నారని చెప్పేసి నాకు బాగా అర్థమైంది. అండ్ అందరి కోసం మన ఛానల్ నుంచి ఒక 10% డిస్కౌంట్ అయితే ఇస్తున్నాం. స్క్రీన్ పైన ఈ కోడ్ ఇచ్చాం కదా, డిస్కౌంట్ కోడ్ ఇది. ఇది మెన్షన్ చేసినట్టయితే 10% డిస్కౌంట్ ఇస్తుంది. కమింగ్ టు స్టోర్ అండి. ఈ స్టోర్లో ప్రతి ఒక్క కలెక్షన్ కూడా ఇంకా యాజ్ is gold లాగానే ఉంటుంది. గోల్డ్ కవరింగ్ నగలు అనమాట ఇవన్నీ కూడా. సో వీళ్ళ దగ్గర ఇలా చూడండి, చిన్న చిన్న చోకర్స్ దగ్గర నుంచి లాంగ్ హారాలు, దుబాయ్ సెట్స్, బ్లాక్ బీడ్స్ లో small black beads, heavy heavy lengthy black beads దగ్గర నుంచి అన్ని ఉంటాయి. ఒక్కసారి దగ్గర రండి, మీకు ఒక చిన్న డిఫరెన్స్ చూపిస్తాను. వీళ్ళ దగ్గర ఎందుకు ఇంత స్పెషల్ అని చెప్తే ఒక్కసారి మీరు చూడండి, ఈ చౌకర్ అనేది ఎంత కటింగ్ అనేది ఎంత నీట్ గా వచ్చింది. గోల్డ్ నగ ఎలా అయితే వస్తుందో అదే విధంగా ఉంటది అనమాట. గోల్డ్ కవరింగ్ అనమాట. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి, ప్రిటీ ప్రిటీగా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఒకసారి మీరు చూడొచ్చు. అదే విధంగా కమ్మల్లో కూడా చిన్న చిన్న జుమ్కాస్ దగ్గర నుంచి పెద్ద పెద్ద చాంద్వాలి డిజైన్స్ అండ్ ఇలాంటి హెవీ హెవీ వాటితో పాటు స్టడ్స్, సింపుల్ డైలీ యూజ్ కావాల్సిన హ్యాంగింగ్ జ్యువెలరీ ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయండి. ఇక గాజుల గురించి అయితే చెప్పే అవసరమే లేదండి. నెంబర్ ఆఫ్ ఆర్టికల్స్ అనేది ప్రతి వీక్ కూడా యాడ్ అవుతూనే ఉంటాయి. మీరు చూడొచ్చు అనమాట. కొన్ని శాంపుల్ చూపిస్తున్నా. చిన్నపిల్లల సైజ్ దగ్గర నుంచి ఆల్మోస్ట్ 210 వరకు మన దగ్గర సైజెస్ ఉన్నాయి. జ్యువెలరీ అనగానే రెగ్యులర్ యూజ్ కి, క్యాజువల్ యూజ్ కి, ఫంక్షన్స్ కి అన్నిటికీ సరిపడే విధంగా కలెక్షన్ ఉంటుంది. చూసా జడ బిల్లలు కానీ డాలర్స్ కానివ్వండి ఎంత బాగున్నాయో. చిన్న చిన్న చూడండి, ఇవన్నీ కూడా పాపడి బిల్లలు కూడా ఎంత వెరైటీస్ అయితే వచ్చాయి చూడండి ఒకసారి అయితే. లెంత్ వైజ్ విత్ వైజ్ చాలా మంచిగా వచ్చాయి. రెగ్యులర్ వేర్ చైన్స్ దగ్గర నుంచి చెంపచరాల వరకు అన్ని కూడా ఉంటాయి. అండ్ ఇవి చూసారా, షార్ట్ నెక్లెసెస్ అనమాట. షార్ట్ ఉన్నాయి, లాంగ్ ఉన్నాయి. మనకి ఏది కావాలంటే అది మ్యాచింగ్ కూడా చేసుకోవచ్చు, టూ పీసెస్ లాగా అలాగా. ఇలా చూడండి, చిన్న చిన్న చోకర్స్ లో కూడా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ స్టోన్ మోడల్స్ కావాలన్నా మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఒకసారి చూడండి, పెద్ద పెద్ద నెక్లెసెస్ హారాలు కూడా ఉన్నాయండి. ఇకపోతే తాళి చైన్స్ అంటే ఇట్లా 18 సెంటీమీటర్స్ దగ్గర నుంచి 24 and 25, 26 వరకు కూడా మన దగ్గర ఉన్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ తాళి చైన్స్ అయితే ఉన్నాయి. తాళి చైన్ విత్ బ్లాక్ బీడ్స్ కావాలన్నా కూడా మన దగ్గర ఉన్నాయండి. చూసారు కదా అండి, జ్యువెలరీ వచ్చేసి ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. సో మీ మెయింటెనెన్స్ కూడా చాలా మంచిగా వస్తుంది. ఇన్ కేస్ మీరు 1 ఇయర్ 2 ఇయర్స్ తర్వాత మెయింటెనెన్స్ కావాలంటే కూడా వీళ్ళ దగ్గర అందుబాటులో అయితే ఉంటుంది. స్క్రీన్ పైన నా కోడ్ ఇచ్చాను కదా, ఈ కోడ్ చూపించిన వాళ్ళకి మాత్రమే డిస్కౌంట్ ఉంటుంది. ఈ డిస్కౌంట్ ఆఫర్ అనేది నవంబర్ ఎండింగ్ వరకు ఎవరైతే బిల్ చేస్తారో వాళ్ళకి మాత్రమే ఉంటుందండి. మరి మణితాలి అడ్రస్ అన్ని మన అనంతపురంలో శ్రీఖండం సర్కిల్ దివ్య ఎలక్ట్రానిక్స్ పక్కన అయితే ఉంటుంది. స్క్రీన్ పైన నెంబర్ కూడా ఇచ్చాను. అడ్రస్ డౌట్ ఉంటే కాల్ చేసుకుని వెళ్ళండి.